మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, గుండెపోటుతో కన్నుమూత జూబ్లీ హిల్స్ అభ్యర్థి అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల బరిలో నిలిచిన అభ్యర్థి ఒకరు గుండెపోటుతో మృతి చెందారు. నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మహమ్మద్ అన్వర్ గుండెపోటుతో తుది శ్వాస విడిచారు. కాగా మరి కాసేపట్లో ఫలితాలు వెలువడుతున్న క్రమంలో అన్వర్ మృతి చెందడం కలకలం రేపింది. ఇక జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల ఓట్ల లెక్కింపు ఉదయం ఎనిమిది గంటలకి ప్రారంభమైంది. ఎన్నికల ఫలితాల ప్రక్రియ పారదర్శకంగా, శాంతియుతంగా జరిగేందుకు అధికారులు అన్ని ఏర్పాట్లను పూర్తి చేశారు. ఓట్ల లెక్కింపు ప్రక్రియను హైదరాబాద్లోని కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియంలో నిర్వహించనున్నారు. ఓట్ల లెక్కింపు కోసం ఒక వరుసకు ఇరవై ఒక్క టేబుళ్ల చొప్పున మొత్తం నలభై రెండు టేబుళ్లు ఏర్పాటు చేశారు. ఈ నియోజకవర్గంలో మొత్తం నాలుగు వందల ఏడు పోలింగ్ కేంద్రాలు ఉండగా ఫలితాలను పది రౌండ్లకు లెక్కిస్తున్నారు. ఒక రౌండ్కు సుమారు నలభై నిమిషాల పాటు సమయం పట్టే అవకాశం అయితే ఉందని, ఈ లెక్కన మధ్యాహ్నం రెండు గంటల కల్లా తుది ఫలితం వెలువడే అవకాశం ఉన్నట్లు చెప్తున్నారు. కౌంటింగ్ ప్రక్రియ కోసం నూట ఎనభై ఆరు మంది సిబ్బందిని నియమించారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. అప్డేట్స్ను ఎల్ఈడి స్క్రీన్లు, ఈసీ యాప్ ద్వారా అందుబాటులో ఉంచుతామన్నారు. కౌంటింగ్ సెంటర్లోకి అభ్యర్థులు, వారి ఎన్నికల ప్రతినిధులు, అనుమతిచ్చిన కౌంటింగ్ ఏజెంట్లకు మాత్రమే ప్రవేశం ఉంటుందని స్పష్టం చేశారు. ఇతరులెవరికీ అనుమతి ఉండదని చెప్పారు. కౌంటింగ్ సెంటర్ల పరిసరాల్లో సెక్షన్ నూట నలభై నాలుగు అమల్లో ఉందని, ఉల్లంఘనలపై చర్యలు తప్పవని సీఓ సీఓ హెచ్చరించారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. Thanks for watching. Please share.